Hello everyone, welcome to Shakbhu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. దీనికోసం ఒక 4 ఆనియన్స్, ఒక బౌల్ ఆఫ్ కొత్తిమీర, అలాగే ఒక 7 to 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మసాలా కోసం నేను ఈ మసాలా దినుసులు యూస్ చేస్తున్నానండి. ఈ స్పైసెస్ యూస్ చేయడం వల్ల చికెన్ గ్రేవీ కర్రీ చాలా థిక్గా, పేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం లవంగాలు, ఒక 4 యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, జీడిపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు యూస్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ చేసేసుకుందాం. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్సీ బౌల్లో వేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్నాక మనకి పేస్ట్ ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక 3 table spoon of oil add చేసుకొని ఇందులో నేను బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పేస్ట్ అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ అయ్యాక పేస్ట్ మొత్తం ఇలా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయ్యాక మళ్ళీ మూత ఓపెన్ చేసుకొని చూస్తే గ్రేవీ మొత్తం ఇలా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, అలాగే ఒక 2 table spoons of salt add చేసుకుందాం. ఎవరి సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేను 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. ఒకసారి పసుపు అని సాల్ట్ వేసుకున్నాక కలిపేసేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ ఫ్రై అయిపోయాక ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకుందాం. ఇలా చికెన్ మొత్తం యాడ్ చేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలి. గ్రేవీ మొత్తం చికెన్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక మనం మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు 10 మినిట్స్ వరకు బాయిల్ అయిపోయాక మనం మూత ఓపెన్ చేసి చూసుకోవాలి. చూసారా, వాటర్ అంతా పైకి వచ్చేసింది. అంటే ఇప్పుడు మనకి చికెన్ ఒక హాఫ్ బాయిల్ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఇందులో మనం మన టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేసుకుంటున్నాను. ఎవరి స్పైసీ టేస్ట్ తగ్గట్టు వారు కారం యాడ్ చేసుకోవచ్చు. మనం ముందుగానే ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాము, అది చూసుకొని మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. అది కలిపేసుకున్నాక ఇందులో మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయ్యాక మనం మూత ఓపెన్ చేసి చూసుకుందాం. చూసారండి ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది అంటే మన చికెన్ కుక్ అయిపోయినట్టే. ఇది మనకి సిగ్నల్ అనమాట. ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉందంటే మన చికెన్ అంతా చక్కగా బాయిల్ అయిపోయినట్టు అర్థం. ఇప్పుడు ఇందులో మనం కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకుందాము. మన చికెన్కి హైలైట్ చికెన్ మసాలానే కదా. లాస్ట్గా ఇది కొంచెం యాడ్ చేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇలా లైట్గా పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ వరకు అలా కలిపేసేసుకొని మనం ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. మన చికెన్ రెడీ అయిపోయింది. చూడండి, గ్రేవీ కూడా పర్ఫెక్ట్ థిక్నెస్తో వస్తుందండి ఇలా మనం చేసుకోవడం వల్ల. అలాగే చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. దీనికి మనం ఎక్కువగా టైం తీసుకునే అవసరం లేదు. 20 to 25 మినిట్స్లో అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. దీన్ని మనం చపాతీలోకి, రైస్లోకి ఎంజాయ్ చేయొచ్చు. ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది chicken. If you like my videos please like, share and subscribe to more videos. Shakbhu vlogs.